నాకు ప్రాబ్లం లేదు, నాకు జయ అంటే చాలా ఇష్టం. Because నా బెస్ట్ ఫ్రెండ్, ఎప్పటికి ఫర్ ఎవర్ ఫ్రెండ్ అంటే దాని పేరు చెప్తా. భయం అవుతుంది,
ఆహా, ఏమని చెప్పంటున్నా?
నాకు ఇష్టం లేదా మీరు రావడం
మీకు ఇప్పుడు అది నచ్చకపోతే నేను వెళ్ళిపోతాను అంతే తప్ప ఇట్లా బొంగులో మాటలు అసలు మాట్లాడనే మాట్లాడదు. నేను కూడా అదే చెప్తున్నా, నేనేదో మిమ్మల్ని లేపాలి ఇది అది కాదు, నేను వద్దంటే నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతా.
కదా. నా మీద ప్రేమతో వచ్చిన వాళ్ళు నేను చూపించుకోవాలి కదా.
ఇంకోటి
ఇప్పుడు అవుట్ ఆఫ్ ఎస్ఆర్టీ అయిదాం అనుకుంటున్నావా?
అఫీషియల్గా నేను వీడియో కొట్టినానంటే ఆఫ్ టాఫే కదా,
లేదు మీరు వద్దు అంటే అరే బ్యాగ్ తీసుకున్నాడు.
అంతే. లైఫ్ అనిపిస్తుందిరా.
నేను వచ్చి నేను ఒక్కదాన్ని ఇప్పుడు
వచ్చిన పిచ్చిదానా నేను? నేను అవుట్ ఆఫ్ టీమ్ అయినా దానికోసం వచ్చినా. ఇంకా నీకేమైనా డౌట్స్ ఉంటే అడుగు.
Welcome to Gully Poris.
నవ్వకురా, నాకు ఉచ్చి పడిపోతుంది కదా మొడ్డ.
అయ్యో
ఏంద్రా అది సడన్ గా వచ్చింది. నువ్వు జోక్ అనుకుంటున్నావు కానీ ఉన్న నెగిటివిటీ.
కన్నా అది వచ్చినందుకే అది అందరు నొప్పించి వచ్చింది.
అక్క నేను నిజంగా వాస్తవంగా చెప్పాలా, నేను ఒకటి చెప్తినక్క, నేను బర్త్డే కోసం వచ్చిర్రేమో అనుకున్నా.
నేను రిషిని నొప్పించుకోవడానికే నాకు నానా ఇదైపోయింది.
నాకు
బర్త్డే కోసం వస్తే కెమెరా ఎట్లా పెడతారు వాళ్ళు? వాళ్ళ టీం అవుట్ ఆఫ్ కదా, టీం వేరే టీం కదా,
తెలుదు అది.
అరే వాళ్ళు వేరే టీం, వాళ్ళు మనకి ఎంత పెడతారు. పోనీ వచ్చి
మనదేం టీం కాదు. కానీ మనం సపరేట్ అయినప్పుడు వద్దు ఏంది అమ్మ నాకేం మాటలు అర్థమవుతుంది. సడన్గా వచ్చింది, ఓకే వస్తే నాకు ప్రాబ్లం లేదు.
బర్త్డే కోసం వచ్చింది అన్ను.
నాకు జయ అంటే చాలా ఇష్టం. Because నా బెస్ట్ ఫ్రెండ్, ఎప్పటికి ఫర్ ఎవర్ ఫ్రెండ్ అంటే దాని పేరు చెప్తా. లిటరలీ నాకేంది భయం వేస్తుంది అంటే అది పోను అంటుంది, నేను నీతోనే ఉంటా అంటుంది, నేను కూడా ఇక్కడ నీతో పాటు వీడియోలు చేస్తా అంటుంది. నాకు భయం అవుతుంది, ఎందుకంటే నేను శ్రీని రిషిని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అప్పటికే ఒప్పుకోలేరు. బట్ నా హ్యాపీనెస్ కోసం నేను వెళ్తా, వాళ్ళకి నేను నా నీడుంది, దానికి హెల్త్ బాగాలేదు అనగానే ఒక మాటతో పంపించారు వాళ్ళు నన్ను. నీ ఇష్టం కొద్ది డిసిషన్ తీసుకుంటున్నా, రేపు పొద్దున ఏదైనా ఉంటామని మాట ఇచ్చి పంపించారు. కానీ దాన్ని కూడా తీసుకొస్తానని నేను ఇప్పుడు చూసే వాళ్ళకి ఎట్లుంటుంది, నేను తీసుకొచ్చినట్టు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు వాళ్ళు వస్తున్నారని చెప్పినప్పుడు అక్కడికి చెప్పాలి కదా ఒక మాట.
తెలుసు అని చెప్పిర్రు.
చూసినా తెలుసు అని చెప్పినాను.
నాకు ఏం చెప్పలేరు. చెప్తేనే మంచిగా అడిగే నేను కూడా వచ్చేదాన్ని కదా, మంచిగా పికప్ చేసుకున్నాను.
మీకు తెలుసు అని చెప్పింది, నేను వస్తాను చెప్పిన బర్త్డేకి అందుకే వచ్చినా అని చెప్పిర్రు.
బర్త్డేకి జస్ట్ బర్త్డేకి వచ్చి దీనికి కేక్ కటింగ్ చేయించుకోతా, వీడియోలు అనలేదు.
బర్త్డే రేపు కాబట్టి వచ్చిర్రు అనుకున్నా. ఇవాళ 24 కదా, రేపు కోసం ఒక రోజు ముందే స్టే చేద్దాం అనుకుర్రేమో అనుకున్నా.
ఒకవేళ ఆ వీడియో అప్లోడ్ అయితే ఈ వీడియో అప్లోడ్ అవుతుంది, ఈ వీడియో అప్లోడ్ అవ్వకపోతే ఆ వీడియో అప్లోడ్ కాదు. ఏమైందే మీరు నువ్వు చెప్పు, నాకు భయం అవుతుంది.
ఏమైంది ఏమైంది చెప్పే.
నాకు భయం అవుతుంది,
ఆహా, ఏమైంది చెప్పంటున్నా.
నాకు ఇష్టం లేదా మీరు రావడం.
ఆ మాట ఫస్టే చెప్పాల్సి ఉండే కదా.
నువ్వు నాకు చెప్పలేవు కదనే.
ఇష్టం నేను నీ ఏమంటారు, నా ఫ్రెండ్ లేదు ఇక్కడ, అది వెళ్ళిపోయింది అని చెప్పి కొంచెం అన్నా హ్యాపీగా ఫీల్ అవుతావు అని అనుకున్నాను తప్ప ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు.
అరే ఇప్పుడు మేము రేపు పొద్దున నేను
నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది నీ దగ్గర నుంచి.
నీకు సిచ్యువేషన్ అర్థమైతలే Jaya.
అక్క నువ్వు కూడా రావడం మాకు ఇష్టం లేదా మరి?
అవును కానీ నేను చెప్పేసి అవుట్ ఆఫ్ అయి వీడియోలు కొట్టేసినా కదా. ఇప్పుడు నా బాధ ఏం తెలుసా, రేపు మేము డల్ అయినా కూడా మీరు వచ్చి మాకు చేతి ఇయ్యాలనుకున్నాం. ఎందుకంటే అక్కడ ఒకటి ఉంటే రిషిని కానీ శ్రీని కానీ దొప్పిస్తాను నమ్మకం మాకు ఉంటుంది కదా.
అది బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఎవరు కాల్ చేసి పిలిచిర్రు దాన్ని?
నాకు అస్సలు నచ్చలేదు నాకు మస్తు.
నీకు నచ్చకపోతే నచ్చకపోను కానీ చెప్తున్నా, ఎవరు పిలిచిర్రు మళ్ళీ?
నేను పిలుచుకున్నా కానీ నేను లేనందుకన్నా ఇది సపోర్ట్గా ఉండాలి కదా అక్కడ.
Then నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికే వస్తాం మేము.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అన్న వాళ్ళకి చెప్పినావా అక్క?
నేను నాకు చెప్పాల్సిన అవసరం యాక్చువల్గా చెప్పాలి, కాకపోతే ప్రతి విషయంలో ఈమె ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు యాజ్ ఎ టీమ్ లీడర్స్గా వాళ్ళు చెప్పాలి, అది నా దగ్గర ఉంటుంది ఆ తత్వం. కాకపోతే ప్రతి విషయం ఇది లేనప్పుడు నేను వాళ్ళకి ప్రతి దాంట్లో నేనైతే వెళ్ళి ఇదైంది రిషి, అదైంది శ్రీ అని చెప్పేసి నేను గర్ల్ తోటి ఉన్నంత ఇదిగా నేనైతే వాళ్ళతో ఉండలేను కదా. కొంతవరకు లిమిట్స్ ఉంటాయి, ఎక్కడి వరకు మాట్లాడాలో అక్కడి వరకు. నేను కూడా అక్కడ ఒంటరిదాన్నే అయిపోయినాను. అంటే ఈమెకు ఒంటరి ఫీలింగ్ రావచ్చు, అంటే ఫ్రెండ్కి రావద్దు. ఈమె ఎట్లయినా వీళ్ళ కోసం వచ్చిందో నేను అట్లనే నా ఫ్రెండ్ కోసం వచ్చిన. ఆమెకి ఇప్పుడు అది నచ్చకపోతే నేను వెళ్ళిపోతాను అంతే తప్ప ఇట్లా బొంగులో మాటలు అసలు మాట్లాడనే మాట్లాడదు.
నాకు నువ్వు నేను ఏమనుకున్నా తెలుసా, జయ అనే పర్సన్ రా బర్త్డేకి వస్తాను
ఏ ఆపే నువ్వు
మేము ఏమనుకున్నామంటే ఇది బయటికి వచ్చేసింది.
కేక్ కటింగ్. నువ్వు చెప్పు రిషికి శ్రీకి నువ్వు ఎంత ఇంపార్టెంట్ ఇస్తావు?
ఇంపార్టెన్స్ ఇస్తా, కానీ ఇప్పుడు నేను నాకు వాళ్ళకంటే నువ్వే ఇంపార్టెంట్ ఎక్కువ. రిషి శ్రీ నేను నిజంగా చెప్తున్నా, నాకు మీరంటే చాలా మర్యాద ఉంది. నాకు లోగా ఉన్న టైంలో మీరు నాకు స్టాండ్ తీసుకున్నారు, సపోర్ట్ ఇచ్చినారు. ఎవరికి కూడా అంత ఇవ్వరు కావచ్చు. నా అంటే ఆన్లైన్లోనే కాదు ఆఫ్లైన్లో నా పర్సనల్ దాంట్లో కూడా మీరు నాకు సాథ్ ఇచ్చిర్రు. కానీ నాకు నా ఫ్రెండ్ కోసం నాకు రావాలనిపించింది. రిషికి శ్రీ, శ్రీకి రిషి ఎట్లనో నాకు మౌని అట్లనే. ఎక్కువ మేము ఆన్ కెమెరా కనిపించకపోవచ్చు ఆ బాండింగ్, కానీ ఆఫ్ కెమెరా నేను ఈ డేస్లో నేనైతే అది నేను ఫీల్ అయినా.
అవునే నాకు నువ్వు Jaya వద్దు Jaya, వీడియోలు ఆపేసి నువ్వు ఇంకా వీడియో అప్లోడ్ కాలేదు కాబట్టి నేను వచ్చేసిన, నేను వీళ్ళకు ఉంటాను మాట ఇచ్చా.
సరే నువ్వెందుకు కొడుతున్నావు వీడియో? నువ్వెందుకు కొడుతున్నావు ఇప్పుడు వీడియో?
ఇప్పుడు రిషి అన్న వాళ్ళు ఏమనుకుంటారు?
నేను ఎందుకు కొడుతున్నా అంటే ఒకవేళ నువ్వు నేను చెప్పాలి కదా రేపు పొద్దున నువ్వు నా వల్ల నువ్వు నెగిటివ్ కావద్దు కదా, నా మీద ప్రేమతో వచ్చిన వాడిని నేను చూపించుకోవాలి కదా.
నేను కూడా అదే చెప్తున్నా, నేనేదో మిమ్మల్ని లేపాలి ఇది అది కాదు. నేను వద్దంటే నేను హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతా. నవీన్ నాకు సాఫ్ట్వేర్ జాబ్ చూస్తా అన్నాడు, అదంతా ఓకే, కానీ నేను నీ కోసం వచ్చిన.
నవీన్ నువ్వు చెప్పు నవీన్, నువ్వేమనుకుంటున్నావు? అవును బంగారం నా కోసం వచ్చినవే, నేను కాదని నా మైండ్ తెంగింది నిజంగా. మీరు వచ్చేలోపు నేను ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు కూడా నీకు ఫోన్ చేయలే, నాకు అంత భయం అవుతుంది ఇట్లా లిటరలీ.
అది నిన్నటి నుంచి నన్ను ఎంత సతాయిస్తుందంటే అంత సతాయిస్తుంది అక్క. ఇంకోటి
ఇప్పుడు అవుట్ ఆఫ్ ఎస్ఆర్టీ అయిదాం అనుకుంటున్నావా?
అఫీషియల్గా నేను వీడియో కొట్టినానంటే ఆఫ్ టాఫే కదా.
అండ్ ఓకే అక్క, ఇంకొకటి, దానికి నేను జాబ్ చూస్తా, if in case వద్దు అంటే మీరు దాన్ని తీసుకుపోతా, నేను జాబ్ చూస్తా, దానికి ఒక మంచి ప్యాకేజ్ కూడా ఇప్పిస్తా.
నేను వద్దు అంటే నువ్వు జాబ్ చూస్తా అనుకుంటున్నావు.
బట్ అది ఉంటే నీతోనే ఉండాలనుకున్నప్పుడు నేను నీతోనే ఉంచుతా దాన్ని.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది కదా, ఎప్పుడు ఉంటా నేను, ఎప్పుడు స్టాండ్
ఎందుకు రాగానే మస్తు మాట్లాడింది,
నాకు భయం అవుతుంది.
తీసుకుంటా అని చెప్పేసి మాట్లాడి
అన్నీ వేసింది.
అరే మనం ముగ్గురం అయిపోయి
ఫస్ట్ ఈడే చెప్పలేడు వీడే.
తెలుసా
చెప్పాలి కదా. నేను దాంతో
వానికి నేను చెప్పొద్దని చెప్పింది,
ఇప్పుడు నాకు అక్క మీరు టీంలోకి వెళ్ళి బయటకు వస్తున్నారా బర్త్డే కోసం వస్తున్నారా?
నేను దాన్ని కన్ఫ్యూజన్ వేసుకున్నాను.
కలవనీకి వస్తున్నామని చెప్పిన.
మరి అది ఎట్లుంటుంది? టీంలోకి వెళ్ళి బయటకు వస్తున్నా అంటే మౌనికకి చెప్తా, నార్మల్గా మీ దగ్గరకు వస్తున్నారా అంటే నార్మల్ కలిసిపోని 10 మంది వస్తారు.
అక్క నీతో ఉండడానికి పైసానో ఏదో అవసరం లేదు, అది నీతో ఉంటున్నా కాబట్టి నేను తీసుకొచ్చిన అంతే.
ఇది
లేదు మీద వద్దు అంటే అరే బ్యాగ్ తీసుకున్నాడు.
అంటే లైఫ్ తీసుకోపోదాం.
వస్తే నువ్వు ఆగే కన్ఫ్యూజన్.
ఇగో చాలా
ఉండనా ఆగు,
అవసరం లే, ఎట్లా మాట్లాడుతుందిరా,
నువ్వు కొత్తగా పంచాయతీలు తెగకు, నాకు
కాదన్నా ఇప్పుడు ఒక క్లారిటీ ఉండాలి కదా పబ్లిక్ అయినా సరే. దాని క్లారిటీ లేదు. ఇప్పుడు సడన్ గా ఇది వచ్చేసి ఏమనుకుంటారు చెప్పు పబ్లిక్ లో?
అన్ని క్లారిటీతోనే ఉన్నాం
అందుకోసమే కొడుతుంది.
మేమేం చిన్నపిల్లలం కాదు, వీళ్ళేదో ఇన్ఫ్లుయెన్స్ చేసి రమ్మన్నందుకు మేమేం చిన్నపిల్లలం అస్సలం కాదు.
కాదక్క
మాకంటూ ఒకటి ఇది ఉంది.
ఇప్పుడు సాయి కోసం వచ్చినా నా కోసం వచ్చినావా?
నీకోసం
అట్లా బాగుంది మరి.
వచ్చినానే చెప్తున్నా కదా నేను.
ఓకే అండి, కానీ నాకు భయం అవుతుంది. అమ్మతోడు మా అమ్మ మీద ఒకటి నాకు భయం అవుతుంది. నేను ఫస్ట్ నుండి ఇదే చెప్తున్నా, నేను ఎయిర్పోర్ట్లోనే.
అండ్ ఆహా క్లారిఫై ఇస్తున్నా, ఆగ్రా క్లారిఫై ఇస్తున్నా.
సర్లే ఇది ఇప్పటికి ఆపేసి తర్వాత చూద్దాం. ఆగు ఆపేసి
నేను ఇంటికి పోయినా అప్పుడు ఒక్కరు కూడా నాకు కాల్ చేసి నాకు రమ్మని చెప్పలే. ఇది నాకు స్టాండ్ తీసుకొని రమ్మని చెప్పింది. ఎంత ఒక 1 వీక్ నువ్వు అడిగినావా, రావే చేసుకోవే, అది కాదు నీ లైఫ్ అని చెప్పేసి అన్నది. మరి నేను దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, అందరికి ఇవ్వాలా? ఒక్కటి చెప్పండి మీరే, అంతే.
కష్టం నష్టం ఏది రాని స్నేహం నీలో.
కానీ నువ్వు అక్కడ ఉంటే కొంచెం నీ ప్లస్ అవుతుంది. రేపు పొద్దున మాకేదైనా అవసరం ఉందన్నా నువ్వు
పర్లేదు.
అక్క.
చెయ్యొచ్చు.
పైసల గురించి అంటే ఎక్కడనో ఉంటుంటాం, జాబ్ చేసుకుంటాం, అది నీతో ఉంటే కంఫర్ట్ ఉంటా అంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చినాం.
ఇప్పుడు ఏం చేద్దాం జయా?
అండ్ ఇప్పుడు పోతున్నాం కూడా, ఏదన్నా ఉంటే బుక్ చేయి, ఇప్పుడు బుక్ చేయి నాన్న.
నువ్వు కథలు తెంకకు, నేను అడిగేదాకా ఆగు, నాకు భయం పెట్టకు.
వెళ్ళిపోదాం.
నువ్వేమ అరే నవీన్,
ఇగో వాడు ఒప్పుకోకపోతే వాడిని ఇది అది అని చెప్పేసి వచ్చినా ఇప్పుడు ఆయనకు అనవసరంగా ఇచ్చేస్తున్నా తెలుసా నేను.
ఫోన్ ఏందా?
లేదు ఫోన్.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
ఫోన్ ఇయే.
ఏ
నువ్వేమన్నా
Thanks, మంచి గిఫ్ట్
ఆగు
కాదే, ఏం చేద్దాం
ఇచ్చినందుకు thanks.
రాగానే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా అనుకున్నా తెలుసా?
బ్రో?
రూడ్గా మాట్లాడింది, మస్తు రూడ్గా మాట్లాడింది.
అన్న. అట్లా ఆమె ఎందుకు అంత టెన్షన్ పడుతుంది అంటే పబ్లిక్ లో ఏమనుకుంటారు అసలు?
బ్రో నేను జయని ఒక జయ కంఫర్ట్ జోన్ లో ఉండాలనుకుంటా జయ, ఎందుకంటే అది చాలా కష్టాలు పడ్డది, చాలా యూస్ వచ్చింది.
మీరు చెప్పిర్రా లేదా అన్న వాళ్ళకి అన్నీ ఉండాలి కదా క్లారిటీ.
అది బ్యాక్ సైడ్ నుండి అయినా సరే ఇప్పటికీ దాని లైఫ్ ఏం సెటిల్ కాలే. నువ్వు వచ్చినప్పటి నుంచి ఎంతో కొంత హ్యాపీగా ఉంది. అది కూడా నేను దూరం చేసిన దాన్ని కావద్దు కదా,
మా ప్రాణమా అరే సంద్రంలాగా పొంగావే ఈ రోజున.
నీకు అది అర్థమవుతుంది.
ఏం దూరం ఏం కాదు, నువ్వు దూరం అయితే నాకు దూరం అవుతుంది.
అది నేను అనుకుంటే సరిపోదు, అది కూడా అనుకోవాలా, అనుకోవట్లేదని అర్థమైంది.
అవును, ఇప్పుడు ఈరోజు అర్థమైంది మౌనికక్క కూడా అనుకోవాలని చెప్పేసి.
ఇప్పుడు ఏం చేద్దాం?
అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉన్నారు కదా.
తర్వాత మాట్లాడదాం, ఇది ఆపేసేయరు అంతా ఫస్ట్.
అన్న తర్వాత మాట్లాడు. అసలు మౌనికకు వచ్చినాకే క్లారిటీ లేదు, ఇది క్లారిటీ లేకపోతే
దానా బా తీయు,
నన్ను తీసుకో, బ్యాగ్ తీసుకోలేవు.
ఎట్లా?
తీసుకో, అక్కడ ఉంది.
కన్నా ఇంటికి వచ్చిన వాళ్ళని పొమ్మడం తప్పు, అది ఎంతవరకు అయినా సరే బస్ ఆపేసేయరు.
అరే ఎవర్రా పొమ్మంటుంది, మాట్లాడుతుంది
పిచ్చి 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 డిసిషన్లు తీసుకొని
Please.
అక్క. అట్లా కాదక్క, ఫస్ట్
దిగట్లా.
అక్క ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడదాం.
అది జస్ట్ మాట్లాడుతుంది కదా అక్క.
అరే కెమెరా పెట్టి నాకు ఇష్టం లేదు మీరు రావడం అనేసి అంటే ఏ మనిషికన్నా ఏమనిపిస్తుంది
అవునే నవీన్ అడుగుతున్నాం నవీన్.
ఓసే నేను వచ్చి నేను ఒక్కదాన్ని
వచ్చిన పిచ్చిదానా నేను? వాళ్ళకి చెప్పకుండా వచ్చినాను. ఫస్ట్ మిస్టేక్ అది చేసినాను. అండ్ ఆల్మోస్ట్ నేను దీనికోసమే వస్తున్నా కదా, నేను అవుట్ ఆఫ్ టీమ్ అయిపోయినా అనేసి అనుకున్నా ఆల్రెడీ.
హ్యాపీగా రిసీవ్ చేస్తా అనుకున్నాం మేము.
అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత హ్యాపీగా ఉంటానంటే అది లేదు, నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇద్దరికి ఇద్దరు అట్లనే మాట్లాడుతుంటే నేను ఏం చేస్తారా?
నాకు ఇష్టం అక్క, నాకు ఇష్టం లేదు అనట్లేదు నేను, క్లారిటీ లేనిది ఎట్లా అక్క అంటున్నా నేను ఇప్పుడు.
ఇచ్చిన కదా క్లారిటీ, నేను అవుట్ ఆఫ్ టీమ్ అయినా దానికోసం వచ్చినా. ఇంకా నీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు.
ఇప్పుడు 10 మంది రిషిని శ్రీని నా వల్ల నువ్వు ఇది చేసినట్టు అవుతుంది. మరి చెప్పాలి కదా ఒక మాట.
నేను ఎవరిని ఇక్కడ బ్యాట్ చేయడానికి రాలేదు. మోర్ ఓవర్ ఏంటంటే రిషి ఆల్రెడీ ఇది వచ్చేసిన తర్వాత మేము ఇద్దరమే ఉన్నాం కదా ఇంట్లో. నేను ఆల్రెడీ చెప్పిన ఆయనకి, నాకు నా ఫ్రెండ్ లేకపోతే నాకు కంఫర్ట్గా అనిపించట్లేదు, అన్కంఫర్ట్గా అనిపిస్తుంది.
రిషికి చెప్పినవా?
రిషికే చెప్పిన, మాట్లాడినా, ఓకే నీకు ఏమనిపిస్తుందో అదే చేయ, ఆలోచించుకొని డెసిషన్ తీసుకో అని చెప్పేసి అన్నాడు. ఇంకా అక్కడ నుంచి నేను ఇంటికి వెళ్ళిపోయినాను. ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను పెట్టినాను నా దాంట్లో. ఇంటికి వెళ్ళిపోయి నేను మమ్మీ వాళ్ళకి చెప్పేసి వచ్చేసిన.
రిషి ఏమన్నాడు ఫైనల్గా?
ఎవరిని నీ ఫ్రెండ్ కోసం పోతున్నా అంటే నేను దానికి నేను అగ్రి చేస్తా, నువ్వు హ్యాపీగా ఉంటాను తన దగ్గరికి పోతే అనుకుంటే నీ ఇష్టం అని చెప్పిండు.
ఫ్రెండ్ కోసం
ఆల్రెడీ వద్దు వద్దు అన్ని నిజాలు
నువ్వు ముందు చెప్పలేవు, నా భయం నాకు ఉంటది కదా.
అక్క నువ్వు ఇంతకు ముందే ఏమన్నది చెప్పలేను అన్నది ఇప్పుడు
బయటపడ్డాయి కదా.
చెప్పలే కదా సపరేట్.
చెప్పినా అంటుంది చెప్పు.
నేను శ్రీకి చెప్పలేను, రిషికి చెప్పిన.
నువ్వు రిషానకైతే చెప్పినావు కదా
అయినా మీ మొహాల ఆనందం లేదు కదా.
అక్క, ఇప్పుడు వచ్చింది కదా అక్క.
ఇప్పుడు నవ్వి ఎంజాయ్ చేసేది అవి నువ్వు చెప్పుడు, అవి నువ్వు కూడా ఆమెకి సపోర్ట్ చేస్తావు. నువ్వు ఏం ఒప్పుకుంటూ వచ్చేసావా?
నానా తీసుకో బ్యాగ్,
నాన్న దగ్గర ఆవు బ్రో, నువ్వు బాగా తీసుకో.
అంటే నడదు.
నాన్న పోదాం పోనా,
సరే సారీ.
సారీ వస్తే దగ్గరకు వచ్చి
ఆటో ఉన్నా బుక్ చేయ
ఆటో
మాట్లాడు
నడుచుకుంటానే పోదాం, 5 రోజులు వెళ్ళిపోతాం.
ఎట్లా నవ్వుతుంది చూడు.
పోదాం నాన్న.
గాయస్, జయ తరఫున నేను సారీ చెప్తున్నా.
చీ తూ పో అని అన్నాక ఇంటుందా
పగడు పగడు పగడలే.
అన్న ఎందుకంటే
ఆవు బ్రో, ఆవురి గైస్, జయ తరఫున నేను సారీ చెప్తున్నా. Because అది నా కోసం వచ్చేది అను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను జయ ఇంటికాడ ఉంటే నేనే ఎస్ఆర్ టీం నుంచి అవుట్ ఆఫ్ అయిపోయినప్పుడు తను నేనే పిలుచుకొని నువ్వు అట్లా ఉండకు అది ఇది అని చెప్పి ఇద్దరు టీం లీడర్స్ని జయ ఒక్కతే అయిపోయింది. జయ కూడా ఏదో ఉన్నాయి చేయాలనే థాట్స్ ఉన్నాయి, పాపం ఆమె ఏదైనా సాధించాలనుకుంటుందంటే నేనేమనుకున్నా రిషికి చెప్పకుండా శ్రీకి చెప్పకుండా జయని అగ్రి చేసిర్రు తొందరగా టీంలోకి రమ్మని చెప్పేసి.
అనుకుంటున్నాను.
బట్ ఇప్పుడు సడన్గా నా కోసం బయటకు వస్తుందంటే వాళ్ళను నేనే ఇది చేసిన అంటే ఇది కూడా ఇది చేస్తుందేమో అని ఇంకా భయం అయింది. బట్ రిషికి చెప్పిన ఫ్రెండ్ కోసం
మీకు ఒకటి తెలుసా? ఇవన్నీ కాదు, నాయన నాకు సనయమని చెప్పిందట తెలుసా? నన్ను ఎల్లగొట్టి మీరు నలుగురు ఉందాం అనుకుంటున్నాంట.
రిషి నీ ఫ్రెండ్ కోసం అయితే నువ్వు షాన్ తీసుకుంటా పోతే పో, అట్లా ఏం లేదు ఫ్రెండ్. ఎందుకంటే రిషి ఫ్రెండ్షిప్ విషయంలో రాడు, ఎందుకంటే ఇది అక్కడ ఉంటే ఒకతే అయిపోతుంది. జ్వరం వచ్చినా కూడా దీన్ని పట్టించుకోలేరు. ఓన్లీ శ్రీప్రభ, పాపం శ్రీప్రభనే దీన్ని హాస్పిటల్కి ఆటికి తిప్పిండు. దాని చెయ్యి ఇరిగిపోయినప్పుడు కూడా దానికి ఎవ్వరు లేరు.
నీకు చెయ్యిరిపోయిందా?
ఇది రియల్, ఇది ఒప్పుకుంటా ఎవరేమన్నా నేను ఇది చేస్తా.
ఓ ఇదా?
శ్రీ రిషియే ఆ పిల్లకి హెల్త్ బాగాలన్నా వాళ్ళే నిల్చున్నారు. నేను కూడా ఇంకా నాకు
అండ్ ఇప్పుడు అదే కమెంట్స్ పెడుతున్నారు కదా, కొంచెం చూసుకొని పెట్టండి. ఎవ్వరు కంట్రోల్ కాలేదు, అందరు చేస్తున్నారు అంతే.
అందరు బాగానే ఉన్నారు, మేము ఒంటరివాళ్ళమైనా మాకు ఆ ఇబ్బంది అంతే.
అట్లనే వేరే వాళ్ళ వల్ల మేము ఒంటరి కాలేము. మాకు ఇప్పుడు మాకు హెల్త్ బాగాలేదు, నేను ఒక్కదాన్ని చూసుకోలేను. ఆ చెయ్యి ఇరిగింది, ఆ ఏలు ఇరిగింది, దెబ్బలు తాకినాయి. నవీన్ అంత దూరం నుండి వచ్చి జాబ్ చేసుకొని ఇక్కడ నుంచి అంత రాలేడు. సో శ్రీ స్టాండ్ తీసుకున్నట్టు, రిషి స్టాండ్ తీసుకున్నట్టు ఎవరు వచ్చి అక్క ఏమైంది, తిన్నావా, ఎట్లున్నావా అక్క, ఎట్లుంది, రావాలని ఎవరు ఫోన్ చేయలే పాపం. అది లోన్లీ ఫీల్ అయ్యి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అది బయట నుండి ఫ్రెండ్స్ అవ్వి ఉండొచ్చు, లేకపోతే ఇంకా మా పర్సనల్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. అట్లని ఎవరిని కంపేర్ చేస్తలేము, అది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, ఇది రావడం నాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది, ఎందుకంటే రిషి చెప్పినందుకు. మోర్ ఓవర్ ఇంకా కలిసి వీడియోలు చేస్తావా లేదా ఒక మాట అయితే నేను కూడా సారీ చెప్పు ఫస్ట్ రిషికి.
కొంటే చూపుతా నీ
శ్రీ
శ్రీకి రిషికి చెప్పిన ఆల్రెడీ.
సారీ రిషి,
సరే శ్రీ గారు రిషి గారు సారీ అండి, దండలండి, ఓకేనా?
నా కోసం వచ్చి సారీ చెప్పు, దండాలు కాదు, ప్రేమగా చెప్పు.
నేను సాధించాను ఒకటి, మళ్ళీ వచ్చినప్పుడు సారీ,
నువ్వు అసలు వాళ్ళతోనే బ్రో రొమాంటిక్ చెప్తుంది అసలు ఏంది బ్రో వాళ్ళిద్దరితో.
ప్రేమతో సారీ. నేను మళ్ళీ వచ్చి ఆగు, నేను నానా సారీ,
ఏ సారీ చెప్పు.
నానా
నేను మళ్ళీ వచ్చినాక నేను ఒకటి సాధించినాను. అది ఏంటంటే నవీన్ సాధించా, నా లైఫ్ పార్ట్నర్.
నెక్స్ట్ నెక్స్ట్ పిల్లల్ని తప్ప ఎవరు సాధించలేరు.
కొంటే చూపుతో నీ కొంటే చూపుతో
సో ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే సారీ, బట్ చెప్పి తన రీజన్ తనకుంది.
అండ్ ఏదన్నా ఆపద ఉంటే కూడా మళ్ళా రిషి రమ్మని చెప్పాడు, ఓకే అని చెప్పాను.
రిషి మాట ఇచ్చి అరే thanks Rishi, ఈ జోన్ తీసుకున్నందుకు thank you so much. ఇంకేం చెప్పలే శ్రీ, నిజంగా నాకు తెలియదు ఇది వస్తున్నట్టు, ఏమనుకోదు తప్పుగా, రియల్లీ సారీ చెప్తున్నా నా తరపున కూడా. వీళ్ళకి కూడా తెలీదు, వీడు ఒక్కడికే తెలుసు అంట, నాకు తెలీదు.
నాకైతే నిజంగా తెలియదు
అబ్బా
నాకు నా
సంబంధం లేదు.
దీనికి అస్సలకే తెలియదు.
దగ్గరికి ఓ వీడికి వస్తున్నా తెలుసు, బట్టకి వస్తున్నా తెలుసు.
అగో
అమ్మో
మాకు టీమ్ సపోర్ట్ చాలా అవసరము.
కొంచెం నో.
నేను మాట్లాడాను నీతోని.
శ్రీ రిషి కానీ మాకు ఏదైనా కష్టం వస్తే మీరు ఉంటారని ఇప్పటికీ మేము భావిస్తున్నాం, ఉంటారో అది మాకు తెలుసు.
ఈ పిల్ల ఇప్పుడు
సో గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ and subscribe.
ఒక్క నిమిషం అక్క అక్క అక్క, ఇగో అందరు మా చిల్లకి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఓడి అమ్మాయి
బంద్ చేయండి, బంద్ చేయండి, బంద్ చేయండి, బంద్ చేయండి,
ఏం చెప్తాడో అనుకున్నా నేను.
చెప్పు చెప్పు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పు చెప్పు పని పని చెప్పు చెప్పు అక్క చెప్పు అక్క అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే.
బంద్ చేయండి, బంద్ చేయండి అమ్మా, బంద్ చేయండి అమ్మా, బంద్ చేయండి. క్లోజ్. నేను తనతో మాట్లాడట్లేదు.
అక్క ఎందుకు అక్క ఇలాంటి పంచాయతీ పెట్టుకుంటే వేరే అమ్మాయి సెట్ చేస్తా గుర్తుపెట్టుకో.
అవునా, అది ముందే చెప్పింది, అది ముందే చెప్పింది నేను నాకు సనా అంటే హేట్ అని చెప్పేసి. సాగడితో
I hate Sana, I hate her, I hate her.
ఎందుకు మరి పట్టుకుంటున్నావు? ఎందుకు పట్టుకుంటున్నావు?
I hate అంటే లవ్ కన్నా ఎక్కువ.
నా నేలు ఇరిగింది, నువ్వు అంత గట్టి పట్టుకుంటే దానికి మళ్ళీ పెయిన్ వస్తుంది.
అదే పట్టుకుంటుంది నన్ను గట్టిగా మంచిగా ఉండాలి.
పిసుకు ఒకసారి అయిపోతుంది, ఉన్నది కూడా వస్తుంది.
వద్దమ్మో మా బాడీ బిల్డర్.
సో గైస్ నాకేం అర్థమవుతుంది, ఏమైనా క్లారిటీ ఉంటే నెక్స్ట్ వీడియో చూస్తాం.
బాయ్ గాయ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏదైనా బాగా.
సో నేను మెయిన్గా చెప్పాలనుకుంటున్నా శ్రీకి రిషికి మాత్రమే. ఎందుకంటే లీడర్స్ అని చెప్పడం చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళు ప్రతి దాంట్లో మాకు చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు. అండ్ నాకు పర్సనల్గా నా పర్సనల్ లైఫ్లో నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నిజంగా నేను లిటరల్గా నేను ఏడవని రోజు లేదు కొన్ని టాపిక్స్ వల్ల, దానికోసం నాకు చాలా స్టాండ్ తీసుకున్నారు. అండ్ రిషి, నేను నీకు ఆల్రెడీ చెప్పిన, ఎక్కడికి వెళ్ళినా సరే నాకు మీరందరు నాకు ఉంటారు అని చెప్పి నమ్మకం నాకు ఇచ్చినావు. ఆ మాట నీ దగ్గర నుంచి నేను తీసుకున్నాను. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను నా ఫ్రెండ్ దగ్గరికి దానికి సపోర్ట్ చేద్దామని కాదు, కానీ నేను అది లేకపోతే నేను ఉండలేను అని నాకు అనిపించింది. అందుకోసమే నేను వచ్చిన, నీకు చెప్పే వచ్చినాను. అండ్ శ్రీకి ఏం చెప్తున్నా అంటే సారీ చెప్తున్నా, ఎందుకంటే ఫ్లైట్ టికెట్ బుక్ అయ్యేంత వరకు నిజం లిటరల్గా నేను కూడా అనుకోలేదు, కానీ ఎందుకో మనసుకి అట్లా వెళ్ళిపోవాలని అనిపించింది. అందుకోసమే నేను నీకు కూడా చెప్పలేదు. అండ్ పర్సనల్గా నేను కలిసి నీకు చెప్తాను, నీకు వచ్చినాక నేను మాట్లాడతాను. అండ్ అదొక రిగ్రెట్ మాత్రం ఉంటుంది నాకు, నీకు చెప్పలేదు అని చెప్పేసి అంతే. కానీ ఏ హర్ట్ ఫీలింగ్స్ తీసుకోవద్దు, నాకు మీరంటే ఎప్పటికీ నాకు ఇష్టమే అండ్ మీరు ఎప్పుడు నాతోటి ఉంటారు అని చెప్పేసి నేను చాలా నమ్ముతున్నాను. అండ్ thank you అంతే. ఇంకా ఏమైనా హర్ట్ చేసి ఉంటే అయితే I'm really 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 sorry, నా తరపు నుంచి, నవీన్ తరపు నుంచి అంతే.